Hi friends, welcome back our channel Ayaz Telugu బ్లాగ్స్కి. Friends, మొన్న పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి ఆదరణ అయితే లభించింది. నాకైతే దాదాపుగా అయితే ఒక థర్టీ మెంబర్స్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. సో చాలా బాగా అయితే ఆ వీడియోని అయితే ఆదరించారు. మ్యాక్సిమం అయితే ఒక టూ పాయింట్ ఫైవ్ కేక్ అయితే ఆ వీడియో వెళ్ళిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంది. మన సపో మన ఛానల్ని అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజు మన బ్లాగ్ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, రోజు అయితే మనం పొలంలోకి అయితే జింకల బాధ అనేది చాలా ఎక్కువైతే వస్తుంది. ఇవి ఇప్పుడు ఈ వేరుశనగ అనేది పిల్ల దశలో ఉంది కాబట్టి దీన్ని తొక్కడం, దీన్ని కొరకడం లాంటివి చేస్తున్నాయి. రోజు రోజుకి చాలా తలనొప్పి అయితే ఎక్కువైంది నాకు. అదే ఏం చేద్దామనేసి నాకైతే ఏం తోచలేదు. అందుకోసమనే నేను ఏం చేశానంటే మా పొలం మొత్తం ఇలా ఒక పెద్ద వైట్ సంచులు అనేవి ఉంటాయి కదా, ఈ వైట్ సంచులు అనేవి నేనైతే మొత్తం పాతి పెట్టేశాను. అంటే ముందు కట్టెలు ముందు మనం ఒక చిన్న కట్టెల మాదిరిగా అయితే తీసుకోవాలి. వాటిని ఒక ముందు వాటికి సంచులు వేసి ఆ తర్వాత పొలంలో అయితే నాటుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, దీనివల్ల అయితే నాకైతే బెడద అనేది, జింకల బెడద అనేది చాలా తక్కువైతే అయ్యింది. చూడండి, ఎక్కడ చూసినా అయితే నిన్న మొన్నటి వరకు చాలా అయితే మా పొలాన్ని అయితే తుక్కు తుక్కుగా అయితే తొక్కేశాయి. ఈరోజు అయితే ఏమైతే కనిపించడం లేదు నాకు. చూస్తున్నారు కదా, నేనైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు నేను ఎలా దాన్ని నాటాను అనేది. చూస్తున్నారు కదా, నేనైతే ఒక పన్నెండు సంచులకి కట్టెలేసి నాటాను అన్నీ పొలంలో. ఇవి ఎందుకోసము ఎందుకోసం వేసాను అంటే చాలామందికి అయితే డౌట్ అయితే ఉండొచ్చు, దీనివల్ల జింకల బెడద ఎలా తప్పుతుందని. చాలామంది అయితే మైకులు అనేది పెడుతుంటారు పొలంలో. అలానే అలాంటివి అయితే వన్ పర్సెంట్గా అయితే పనిచేయవు. చూస్తున్నారు కదా, దీనివల్ల యూజ్ ఏమంటే మనం ఎప్పుడైతే ఇలా పెద్ద కట్టెలకి మనం ఈ కట్టెలు నాటుకొని సంచులు వేస్తామో అప్పుడు నైట్ పూట ఆ గాలికి అలా కొట్టుకోవడం వల్ల మనుషులు ఉన్నారేమో అని భ్రమపడతాయి. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా అయితే రాత్రిపూట కూడా అల్లాడటం అనేది జరిగి జరుగుతుందన్నమాట. ఈ సంచులు ఈ సంచులు చాలా వైట్ ఉండడంతో మనుషులు వచ్చారేమో అని భయపడైతే ఈ చుట్టుపక్కల కూడా అసలు రా రానట్లయితే ఉంటాయి. కావాలంటే ఒకసారి మీ పొలంలో మీరు ఇలాంటి పంటలు వేసుకున్నప్పుడు ఒకసారి అయితే మీరు వీటిని నాటుకొని చూడండి. ఆ తర్వాత మీరే చెప్తారు నాకు. నేనైతే ఇంతకు ముందుగా ఇంతకు ముందు కూడా పత్తిలో కూడా నేనైతే వీటినైతే యూజ్ చేయడం అయితే జరిగింది. అప్పుడు చాలా మా పక్కలైతే అన్ని పొలాలు తిన్నాయి, కానీ మా పొలంలో అయితే దాదాపుగా అయితే ఒక వన్ పర్సెంట్ మాత్రమే తిన్నాయి. మా పక్కన పొలాల్లో అయితే చాలా వరకు అయితే మొక్కలు అయితే తినేసాయన్నమాట. చూస్తున్నారు కదా, ముందు మీ పొలాన్ని మీ పొలం ఎంత ఉందో ఆ తర్వాత ఆ పొలం బట్టి ఎన్ని కట్టెలు కట్టుకోవాలనేది మీకే ఆలోచనలు అయితే ఉంటుంది. మా పొలంలో అయితే ఒక పన్నెండు కట్టెలు కొట్టుకొని వాటికైతే సంచులు అయితే తగిలిచ్చాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ ఐడియా ఎలా ఉందో నాకైతే కింద అయితే కామెంట్లో పెట్టండి. సో చూశారు కదా, అసలు ఎక్కడైతే ఎక్కడైతే జాడ అయితే కనిపించలేదు. ఇది మొన్న వచ్చింది ఫ్రెండ్స్. నేను మొన్న నేను మొన్న ఇవి పెట్టలేదు, నేను నిన్న పొద్దున అయితే పెట్టాను ఇవి. నిన్న పొద్దున పెట్టడంతో నిన్న నిన్నైతే పొద్దున పెట్టాను. ఇవి మొన్నతో మొన్న అయితే తొక్కాయి అన్నమాట ఇవి. ఈ జాడలు మొత్తం చూస్తున్నారు కదా, ఈ మొత్తం మొన్న తొక్కాయి ఫ్రెండ్స్ ఇవి. ఈ సంచులు పెట్టినప్పటి నుంచి అయితే అసలు వన్ పర్సెంట్ కూడా ఎక్కడైతే తొక్కలేదు. నేనైతే నీళ్ళైతే వదులుకున్నా ఫ్రెండ్స్. మొత్తం నిన్నైతే సేద్యం అయితే చేశాము, అందుకే అడ్డులని తెగిపోతున్నాయి అక్కడిదక్కడిది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక గండి పడింది, ఇక్కడ కూడా వస్తున్నాయి. మీకు కూడా మాలాగా జింకల బాధ ఎక్కువ ఉంటే ఒకసారి ఇలాంటివి సంచులు అయితే పెట్టి చూడండి. ఆ తర్వాత మీకే అర్థమవుతుంది దీని ఫలితం ఏంటో. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, మన వీడియోని మొన్న వీడియోని అయితే చాలా బాగా అయితే ఆదరించారు. మీరు ఆదరించడం వల్ల ఇంకొన్ని వీడియో చేయడానికి మనకైతే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.